ఏలూరు అమీనాపేటలో గల ఒక ప్రైవేటు వసతి గృహంలో జరిగిన లైంగిక వేధింపులపై సమగ్ర విచారణ జరిపించాలని, లైంగిక దాడికి పాల్పడిన శశికుమార్ను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని వైఎస్ఆర్సీపీ జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. ఈ మేరకు ఏలూరు, చింతలపూడి నియోజకవర్గాల కన్వీనర్లు మామిళ్లపల్లి జయప్రకాష్, విజయరాజులతో కలిసి జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు నిరసన వ్యక్తం చేస్తూ జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీకి మరియు కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏలూరు నగరంలో గల అమీనాపేట ప్రాంతంలో గత కొన్ని సంవత్సరాల నుండి ఒక ప్రైవేటు వసతి గృహం నిర్వహిస్తున్నట్లు తెలుస్తోందని, ఈ వసతి గృహం వార్డెన్ భర్త శశికుమార్ వసతి గృహంలో గల బాలికలపై గత కొంతకాలంగా లైంగిక దాడులకు పాల్పడుతున్నట్లు తెలిపారు. ఈ విషయంపై మంగళవారం వసతి గృహంలో ఉండే బాలికలు వారి బంధువులు ఏలూరు పోలీసులకు ఫిర్యాదు చేశారని అన్నారు. అమీనాపేటలో నడపబడుతున్న ఈ వసతి గృహానికి విద్యాశాఖ నుండి గాని, శిశు సంక్షేమ శాఖ నుండి గాని, పోలీస్ శాఖ నుండి గాని ఎటువంటి అనుమతులు లేనట్లుగా విచారణలో తెలియవస్తుందని అన్నారు. ఈ వసతి గృహంలో అనాథ పిల్లలు, పేద పిల్లలు చేరుతున్నారని, ప్రభుత్వ ఎస్సీ బీసీ హాస్టల్స్లో సీట్లు లేవని అక్కడ సిబ్బంది ప్రైవేటు వసతి గృహానికి వారిని పంపిస్తున్నట్లు తెలుస్తోందని అన్నారు. బాధిత పాలకులు వారి బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వసతి గృహం వార్డెన్ ఫణిశ్రీ, ఆమె భర్త మరియు బాలికలపై లైంగిక దాడికి పాల్పడిన శశికుమార్ పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలుపుతున్నారని అన్నారు. ఈ మొత్తం సంఘటనపై పోలీసు ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని సమగ్ర విచారణ జరిపించాలని వారు డిమాండ్ చేశారు. అనాథ పిల్లలు, పేద పిల్లలను ఈ వసతి గృహానికి పంపుతున్న వారిపై, వసతి గృహం నిర్వహిస్తున్న ఫణిశ్రీ మరియు ఆమె భర్త శశికుమార్పై కఠినమైన సెక్షన్లు పెట్టి తక్షణమే అరెస్ట్ చేసి కోర్టుకు పంపాలని ఆయన కోరారు. ఈ వసతి గృహాన్ని వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకుని అందులో ఉంటున్న బాలికల విద్యాభ్యాసానికి, వసతికి ఎటువంటి ఆటంకం లేకుండా తగు చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
ఇటీవల ఏలూరు పట్టణంలో అమీనుపేట ఏరియాలో శ్రీ స్వామి దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో అక్కడ పేద విద్యార్థులు, పేద కుటుంబాల యొక్క బిడ్డలు ఆ యొక్క మరి ఆశ్రమంలో వీరందరూ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఆ ఆశ్రమంలో వార్డెన్గా ఉన్నటువంటి వారి భర్తగా శశికుమార్ అనేటువంటి వ్యక్తి అక్కడ ప్రవేశం చేయటం, అతను వాస్తవంగా ఒక ఫోటోగ్రాఫర్గా ఒక స్టూడియో నడుపుతూ, అదే కాకుండా చింతలపూడి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక గ్రామం, ఆ గ్రామ పరిధిలో ఉన్నటువంటి అక్కడ వార్డెన్గా పనిచేస్తూ అక్కడ ఎన్నో రకాలుగా అక్కడ బిడ్డలను ఇబ్బందులు పెట్టి, అది చాలక ఆ కుటుంబ సభ్యులు వార్డెన్గా ఉంటున్నటువంటి పరిస్థితిలో ఈ అమీన్పేటలో కూడా ఈ ఆడబిడ్డలందరినీ కూడా స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కాలేజీలకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఈ కాలేజీలకి వెళ్ళేటువంటి పిల్లల్ని మాయమాటలు చేసి, మాయమాటలు చెప్తూ ఫోటోషూట్లు అంటూ వాళ్ళకి భ్రమలు కల్పించి అక్కడి నుండి ఆ ఆశ్రమం నుండి బయటికి తీసుకెళ్లేటువంటి కార్యక్రమాలు కొనసాగిస్తూ వాళ్ళని లైంగికంగా వేధిస్తూ అనేక రకాలుగా చెప్పుకోలేనటువంటి ఆడబిడ్డలు చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో అతను వ్యవహరించి, ఇంకెన్నాళ్ళు ఇతనితో ఏగుతాము, ఎంతకాలం మనం భయపడి బతకాలని ఆ బిడ్డలు ధైర్యం తెచ్చుకుని కొంతమంది సరాసరి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ బిడ్డలు ధైర్యంగా వెళ్ళి పోలీసులను ఆశ్రయించి పోలీసులకు ఉన్నది చెప్తే వెంటనే మరి డిఎస్పీ గారు కూడా వెంటనే రంగంలో దిగారు. ఆ వెనకాల ఎవరున్నారో కూడా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, కింద సిబ్బంది అందరూ కూడా ఎవరున్నారో వీళ్ళని వెలికి తీసి వీళ్ళని ఉరికమ్మం ఎక్కేలాగా చేయాల్సిన పరిస్థితి ఈ రోజున మేము కోరుతున్నాం. మహిళా లోకమంతా కూడా ఇవాళ తలదించుకునేటువంటి పరిస్థితి. నా మా బిడ్డల పరిస్థితి ఏంటి, మా బిడ్డలకి అన్యాయం ఏంటి? పేదరికంతో పుట్టడం శాపమా, పేదరికంలో ఆడబిడ్డలు పుట్టడం ఒక శాపమా అనే విధంగా ఇవాళ మనసు ఆక్రోశ.
పేద ప్రజలు, పేద పిల్లలు చదువుకుంటున్న ఈ ఏలూరు అమీనాపేటలోని దయానంద సరస్వతి హాస్టల్లో జరుగుతున్న పేద పిల్లల పట్ల జరుగుతున్న అకృత్యాల పట్ల, జరిగిన దుర్మార్గం పట్ల ఎస్పీ గారికి మేము మెమోరాండం ఇచ్చాం. దోషుల్ని విచారణ జరిపి దోషుల్ని కఠినంగా శిక్షించాలని, చట్టాలని కఠినంగా అమలు చేయాలని ఆ ఉద్దేశంతో మేము ఆ పని చేశాం. కాబట్టి ముఖ్యంగా ఏలూరులో ఈ జరిగిన ఈ కార్యక్రమం, ఇలాంటి హింసా కార్యక్రమం, ఇలాంటి దుర్మార్గపు చర్యలు మరి ఎక్కడా జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుని దోషులను శిక్షించాలని కోరి ప్రార్థన చేస్తున్నాం. Thank you very much.
ఇక్కడ ఒక అనాథ ఆశ్రమం నడుపుతా, అది బాబాగారి ఆశ్రమం కింద దాన్ని నడుపుతా, అందులో వచ్చిన పిల్లల్ని సుమారు అరవై ఐదు మందిని వాళ్ళందరూ అనాథాశ్రమంలోనో లేకపోతే బీసీ హాస్టల్లోనో ఉండేవాళ్ళు అంటే వాళ్ళందరూ కూడా ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాలు, ఆర్థికంగా బలం లేని కుటుంబాలు అవుతారు. ఆ పిల్లలకి పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలకి అసలు విషయం ఏమిటి అనేది తెలియని వాళ్ళందరినీ కూడా ప్రలోభ పెట్టి ఎవరైతే ఇక్కడ ఫోటో స్టూడియో నడుపుతున్న శశికుమార్ చేస్తున్న ఈ అకృత్యాలన్నింటి మీద జిల్లా ఎస్పీ గారు సమగ్ర విచారణ జరిపించి దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు.